అమర వీరుల ఊపిరి నిరుపేదల దీపం నీవమ్మ ఎర్రంటాలో. రాష్ట్ర పార్టీ కార్యదర్శి వర్గ పీజీ క్లైమెంట్ గారు, అదేవిధంగా మన వన్ టౌన్ ఏరియా
కామేశ్వరరావు గారు, బష పద్మ గారు, జిల్లా పార్టీ కార్యదర్శి హేమంతరావు గారు, సీనియర్ నాయకులు
వారు తెలంగాణ సాయుధ పోరాట దళ సభ్యుడిగా, అలాగే ఈ జిల్లా 4 సార్లు రాష్ట్ర కార్యదర్శిగా పనిచేసి ఈ కమ్యూనిస్ట్ ఉద్యమాన్ని
సెప్టెంబర్ 11, 1947న తెలంగాణలో స్వాతంత్రం కావాలి తెలంగాణకు.
భారత కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర సమితి ఆధ్వర్యంలో నిన్నటి నుంచి ఈ తెలంగాణ స్ఫూర్తి యాత్ర ప్రారంభమైంది. ఈ యాత్ర 17తో ముగుస్తుంది. హైదరాబాద్లోని ఎగ్జిబిషన్ గ్రౌండ్స్లో భారీ బహిరంగ సభ నిర్వహిస్తాం. ఆ బహిరంగ సభలో ఆనాడు తెలంగాణ పోరాట యోధులకు సత్కారం సన్మానం చేస్తాం. అలాగే తెలంగాణ ఉద్యమం, ప్రత్యేక తెలంగాణ ఉద్యమంలో భాగస్వాములైనటువంటి పోరాటం చేసినటువంటి ప్రొఫెసర్ కోదండరామ్ లాంటి, అయితే ఎందుకు చాలా మంది ప్రజలలో తీవ్రమైన అసంతృప్తి ఉన్నాయి. అసలు ఇప్పటికీ భూమి సమస్య, భుక్తి సమస్య, మరి మా నీళ్లు మాకు, మా ఉద్యోగాలు మాకు, మా కొలువులు మాకు, లేదా మా ఆత్మగౌరవం అని అనుకునేటువంటి ప్రజలలో నిరాశ పెరుగుతుంది, నిస్పృహ పెరుగుతున్నది. అందుకనే ఏదో ఏకవ్యక్తి పరిపాలన సాగుతున్నటువంటి చర్చ సాగుతుంది. అందుకనే మేము చెప్పదలుచుకున్నాం, ఇప్పటికైనా సెప్టెంబర్ 15 నాడు నువ్వు ఆ రోజు గతంలో రోశయ్య గారిని, కాంగ్రెస్ను అందరినీ విమర్శించావు, దుర్మాడావు. మరి వాళ్ళ నీకు బాధ్యత ఉన్నది. నువ్వు మాట్లాడిన మాట కట్టుబడి ఉంటావా, మాట తప్పుతావా, తెలంగాణ ప్రజలకు మోసం చేస్తావా, చెవిలో పువ్వు పెడతావా, అది నీపైన ఆధారపడి. నువ్వు కనుక తెలంగాణ ప్రజలకు మోసం చేస్తే సెప్టెంబర్ 17ను ప్రభుత్వం లాంఛనాలతో చేయకపోతే నిన్ను ప్రజలు క్షమించరు, చరిత్ర క్షమించదని మాత్రమే హెచ్చరిక చేస్తూ కమ్యూనిస్ట్ పార్టీ భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఈ ప్రజా సమస్యలు తీసుకుని తెలంగాణలో సమగ్ర అభివృద్ధికి అలాగే సామాజిక న్యాయం కొరకు ప్రత్యేక ఉద్యమానికి రూపకల్పన చేస్తుందని ఒక కార్యాచరణ రూపొందిస్తుందని చెప్పేసి తెలియపరుస్తుంది.